హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఇటీవల పాత నాణాలతో లక్షలు సంపాదించామని తరచూ వార్తలు వింటున్నాం. కానీ ఇది నిజమా అబద్ధమా అనేది ఎవ్వరికీ తెలీదు. ఆలోచిస్తే పాత నాణాలకు ఎందుకంత డబ్బు చెల్లిస్తున్నారు, వాటితో ఏం చేస్తారు అనే ప్రశ్నలు అందరికీ ఉంటాయి. నిజమే, కానీ అన్ని పాత నాణాలకు డబ్బులు చెల్లించరు. ఓ ప్రత్యేకమైన నాణాలు, నోట్లను మాత్రమే కొంటారు. ఎందుకంటే వాటికి ఒక గుర్తింపు ఉంటుంది, చరిత్రతో ముడిపడి ఉంటాయి. అందుకే వాటిని కొనడానికి ముందుకు వస్తారు. అరుదైన నాణాల ధర నేరుగా డిమాండ్, సరఫరాపై ఆధారపడి ఉంటుంది. అయితే భారత్తో సహా చాలా దేశాలు అరుదైన వస్తువుల అమ్మకాలను నిషేధించాయి. ఈ ఏడాది జూన్లో ఓ నాణెం ప్రపంచం మొత్తం వార్తల్లో నిలిచింది. నిజానికి ఈ నాణెం వేలంలో దాదాపు $20 మిలియన్ అమ్ముడైపోయింది. ఈ నాణెం పేరు డబుల్ డేగా. అమెరికాలో అధికారికంగా విడుదలైన చివరి బంగారపు నాణెం 1933లో ఇది విడుదలైంది. తర్వాత కొన్ని రోజులకు ప్రభుత్వం ఈ నాణాలను వెనక్కు తీసుకుంది. అయితే కొన్ని నాణాలు మనుగడలో ఉన్నప్పటికీ ఈరోజు వాటి విలువ కోట్లలో ఉంది. ఉదాహరణకు 1913లో విడుదలైన రూపాయి నాణాలకు డిమాండ్ చాలా ఉంది. మీ దగ్గర ఎలాంటి రూపాయి ఉంటే మీరు ఈజీగా 25 లక్షలు సంపాదించవచ్చు. అప్పట్లో నాణాలను వెండితో తయారు చేసేవారు. అలాంటి రూపాయిని ప్రస్తుతం విక్టోరియా కేటగిరీలో చేర్చారు. ఫలితంగా డిమాండ్ బాగా పెరిగింది. కానీ అలాంటి రూపాయి ఇప్పుడు చాలా అరుదుగా కనిపిస్తోంది. 786 సిరీస్ ఉన్న నోట్లకు బాగా డిమాండ్ ఉంది. 50 రూపాయల నోటుపై 786, 786 సీరియల్ నెంబర్స్ ఉన్న దాని వెల లక్ష. 10 రూపాయల నోటుపై 786 సిరీస్ నెంబర్స్ ఉన్న దాని వెల 2 లక్షలు. 100 రూపాయల నోటుపై 786 సిరీస్ నెంబర్స్ ఉన్న దాని వెల 1,00,000 రూపాయలు. కొత్త 200 నోటుపై 786, 786 సీరియల్ నెంబర్స్ ఉన్న దాని వెల 80,000. కొత్త 500 నోటుపై 786 సిరీస్ సీరియల్ నెంబర్స్ ఉన్న దాని వెల 80,000. ఈ నోట్లను విక్రయించే ముందు మీరు మీ ప్రొఫైల్ క్రియేట్ చేయాల్సి ఉంటుంది. ఇండియా మార్ట్ వెబ్సైట్లో చాలామంది పాత నాణాల కోసం ఎదురు చూస్తున్నారు. ఇందులో విక్రయించడానికి ముందుగా మీరు సైట్లో లాగిన్ ఐడి క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. చాలా ఈజీనే. మీ ఫోన్ నెంబర్ ఉపయోగించి ఐడి క్రియేట్ చేయాలి. ఐడి ద్వారా లాగిన్ అయి మీ దగ్గరున్న కాయిన్ ఫోటోలను అప్లోడ్ చేయాలి. మీ మొబైల్ నెంబర్ ఇవ్వాలి. తద్వారా ఎవరికైనా నాణాలు కావాలంటే మీకు కాల్ చేసి కనుక్కుంటారు. అంతే, ఎంతో ఈజీగా మీరు లక్షల్లో డబ్బు సంపాదించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.